బాబు గారు నమస్తే, మీ పేరు?
నమస్తే, వెంకటేశ్వరరావు అండి.
బాబు గారు, ఇప్పుడు చంద్రబాబు గారి పరిపాలన ఎలా ఉంది సార్? వంద రోజుల పాలన.
నెంబర్ వన్ పరిపాలనలో నెంబర్ వన్, దాంట్లో తిరుగులేదు. గత ప్రభుత్వం మాకు రేషన్ కార్డు మూడు ఎకరాల ఇరవై మూడు సెంట్లు ఉంది నాకు. మూడు ఎకరాల ఇరవై మూడు సెంట్లు ఉంటే ఇరవై మూడు సెంట్ల గురించి నాకు రేషన్ కార్డు తీస్తారు. అదేంటని చెప్పని విఆర్ఓ అని అడిగితే అది అంతే అని చెప్పని అన్నారు. ఇవాళకి రెస్పాన్స్ లేదు, నానా వరస్ట్గా ఉంది. విఆర్ఓ వీళ్ళు అసలు ఏం మాట్లాడుతున్నారో ఇది లేదు. అయితే పరిపాలన మటుకు ఆయన ప్రభుత్వం, చంద్రబాబు గారి ప్రభుత్వం నెంబర్ వన్, దాంట్లో తిరుగులేదు. ఇటు చంద్రబాబు గారి ప్రభుత్వం అయినా, చింతమనేని ప్రభాకర్ గారి ఎమ్మెల్యే అయినా నెంబర్ వన్, దాంట్లో తిరుగులేదు. ఈ వెనకమాల ఈ నా నాయకులు కూడా కాదు, ఈ కొంతమంది ఉద్యోగస్తులు ఈ రకంగా ఇది చేస్తాం
ఉద్యోగస్తులు ఇబ్బంది పెడుతున్నారు. ఇప్పుడు గతంలో జగన్మోహన్ రెడ్డి అండ చూసుకొని ఈ వీఆర్ఓలు కానీ చాలామంది అక్రమాలకు పాల్పడ్డారు, ప్రజలకి అన్యాయం జరుగుతున్నా పట్టించుకోకుండా విధంగా ఉన్నారు.
పాల్పడ్డారు.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరిని మార్చి పనులు ప్రారంభించారు. ఎలా ఉంది ఇప్పుడు?
ఇప్పుడు చాలా బాగుంది, ఇప్పుడు చాలా బాగుంది. ఏంటంటే ఇలాంటి చిన్న చిన్న వాళ్ళ మటుకు ఇబ్బంది పెట్టేస్తున్నారు.
అవును.
నాకు కాల్లో యాక్సిడెంట్ అయింది, నాకు గత పన్నెండేళ్ళ క్రితం యాక్సిడెంట్ అయింది. కాల్లో రాడ్ ఉంది వాళ్ళకి. అయితే దానివల్ల నేను పెన్షన్ అడిగితే బాగానే ఉంది కదా మీకు అని చెప్పాను అన్న. టెస్టింగ్కి వెళ్ళమన్నారు, బాగానే ఉంది కదా అన్నారు. ఇవాళకే రాడ్ కాల్లో ఉంది. ఏదన్నా వైరు ఏదన్నా మట్టుకున్నా చేసినా ఎత్త వస్తుంది. దానివల్ల నాకు కొద్దిగా ఇబ్బంది. ఇవాళకి ఇదిగోండి, ఇవాళకే ఉంది రాడ్డు. ఏంటంటే మూడు
ఈ ఆరోగ్యశ్రీ ఏమైనా పనిచేసానండి అప్పుడు ఏమైనా చేపెట్టారు, వాళ్ళు అప్లై చేయించారు వెళ్ళి?
ఆరోగ్యశ్రీ అనేది అప్పట్లో పెట్టాం కానీ అది ఏం పని జరగదు.
అవలా జరగల. పార్టీ భేదాలు కన్ఫామ్.
నేను నేను పక్కా టీడీపీ క్యాండిడేట్ని,
మనకు జరగవు పనులు జరగనివ్వరు.
జరగవు. ఏంటంటే ఫస్ట్ నుంచి కూడా నేను ఎన్టీ రామారావు పెట్టిన కాంచి కూడా ఇవాళ పక్కా టీడీపీ క్యాండిడేట్. దానివల్ల
అవును, అర్థమైపోయింది. మీరు అర్థమై మీరు అన్నప్పుడే అర్థమైంది విషయం. బాబాయ్ గారు ఇప్పుడు ఎందుకు ఎందుకు బాబాయ్ గారు ఇప్పుడు ప్రజల్ని కాపాడే విధంగా పనులు చేయాలి తప్ప పార్టీ భేదాలు చూసుకుని ప్రజలు ఎందుకు ఇబ్బంది పడతారు? కరెక్ట్ కాదు కదా అది.
నేను ఒకప్పుడు ఈ వైసీపీ ప్రభుత్వం అయినా ఆడు లీడరు నాయకుడు నాయుడు అక్కినేని రాజశేఖరం, వాడు మాకన్నా చిన్నోడు ఏంటని చెప్పని నేను ఇల్లు కట్టుకుంటున్నా. అరే లోన్ కావాలి నాకు ఏంట్రా అంటే అదెంత పైన అన్న నీకు ఎందుకు ఇది చేసేద్దాం అని చెప్పని అన్నాడు.
చేసి పెట్టేద్దాం ఇప్పుడు చేద్దాం అన్నాడు.
అన్న తర్వాత కాదన్న ఫోటోలు తీయి, ఇప్పుడు కాదు వచ్చినప్పుడు నేను చెప్తాను అని చెప్పాను అన్నాడు. తర్వాత ఏరా అంటే అన్న ఏం రావట్లేదు అన్నాడు.
ఒకప్పుడు ఈ పైప్ లైన్ వేశారు. పైప్ లైన్ వేసినప్పుడు వాటర్ నాకు ఇబ్బంది అని చెప్పని అడిగితే నీకు ట్యాంకర్ పెడతాను అని చెప్పాను ఎగతాళిగా మాట్లాడాడు. నాకు పంప్ హౌస్ ఎదురుకుండా హౌస్
పార్టీ భేదాలు.
అది. అయితే నేను జెండా పట్టుకుంది కూడా ఎన్టీ రామారావు పెట్టిన కానీ ఇవాళకి పక్కా టీడీపీ పట్టుకున్నాను, పక్కా, దాంట్లో సమస్య లేదు.
ఈరోజు మన ప్రభుత్వం వచ్చింది, కూటమి ప్రభుత్వం, అది చంద్రబాబు ముఖ్యమంత్రి, ఎలా ఉంది మీకు ఆనందం? ఎలా ఉంది?
చాలా ఆనందంగా ఉంది.
ఈ రాక్షస పాలన అంతమంది అనిపించిందా?
అసలు రాక్షస పాలన అంతం అయిపోయింది. అసలు అందరూ ఇప్పుడు వైసీపీలో లీడర్లు అందరూ కూడా ఇప్పుడు బీజేపీయా టీడీపీయా అనే ఇది మీద వచ్చారు.
బాబాయ్ ఒక విషయం మాత్రం కన్ఫర్మ్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఈ చేతి ఇచ్చి ఈ చేతు లాగేసుకున్నాడు అంటారు, అది నిజమేనా అబద్ధం?
అది అది వాస్తవం, అది వాస్తవం. నాకు ఇప్పటికి యాభై ఎనిమిది ఏళ్ళు, నాకు ఇరవై ఇరవై ఒకటో సంవత్సరం నుంచి నాకు ఒకటో హక్కు వచ్చింది. ఇవాళకే నాకు రాజకీయంలో తల పండిపోయింది నాకు. అది
బాబాయ్ గారు ఇప్పుడు మీరు ఈ విషయం అడుగుతున్నాము, మీరు చెప్పండి విషయం. తిరుమల తిరుపతి దేవస్థానం ఉంది, లడ్డు ప్రసాదం ఉంది. అది మనం ఏ మతాన్ని మనకు అనవసరం పక్కన పెడితే ఒక మతాన్ని కించపరిచేలా చేయడం తప్పది.
తప్పది.
ఇప్పుడు ఒక ప్రసాదాన్ని దాంట్లో కొవ్వులు కలపడం, తర్వాత చేప నూనెలు కలపడం ఇలాంటివి చేస్తూ ఉన్నారు. ఇలాంటి వాళ్ళకి ఎటువంటి బుద్ధి చెప్పాలి బాబాయ్ గారు?
రోడ్డు మీద పెట్టి నడి రోడ్డు మీద కాల్చి చంపేయాలి, నడి రోడ్డు మీద కాల్చి చంపేయాలి అని అంటాను.
మరి ఎందుకంటే వాళ్ళ దేవుని వాళ్ళు ఇష్టపడి పూజించుకుంటూ ఆ ప్రసాదం తింటారు. అట్లాంటి వాటిల్లో వాళ్ళకి నీసు అనేది తగలకూడదు.
తగలకూడదు.
అలాంటి వాళ్ళు నిష్టగా పూజలు చేసి ఉన్నారు. అలాంటి వాళ్ళని ఇలా ఇబ్బంది పెట్టి చర్యలు తీసుకున్నారంటే వాళ్ళు ఎలా
నడి రోడ్డు మీద కాల్చి చంపేయాలి, నడి రోడ్డు మీద.
మరి కరెక్ట్ కాదు బాబాయ్ గారు.
అవును
ఈ రోజున చంద్రబాబు గారు అలుపెరగని పోరాటం చేసుకుని విజయవాడని కాపాడుతుంటే బురద జల్లి రాజకీయాలు, శవ రాజకీయాలు చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి.
అవును, అది వాస్తవమే. శవరాజకీయాలే. ఇంకా వెళ్తాడుగా, తొందరలో వెళ్ళిపోతాడు, దగ్గరికి వచ్చేసింది టైము.
ఎందుకంటే ఒక్కొక్కటి ప్రతి అవినీతి వెలుగులోకి వస్తున్నాయి.
అవును
అప్పుడు వివేకానందరెడ్డి హత్య కేసు దగ్గర నుండి ఇప్పటి వరకు చేసిన ప్రతి స్కాములు, వ్యవహారాలు ఎంతమందిలో ఉన్న ప్రతిదీ బయటకు తీస్తూ ఉన్నారు.
అవును, అది వాస్తవం. ఈ తొందరలో వెళ్ళిపోతాడు ఇక, దగ్గర పడిపోయింది టైం, దగ్గరికి వచ్చేసింది ఇక. అది
బాబాయ్ గారు ఇప్పుడు వీళ్ళందరూ సైలెంట్ అయిపోయారు. ఈ రోజే కానీ కొడాలి నాని కానీ వీళ్ళందరూ మొత్తం.
కొడాలి నాని అడ్రస్ లేడు, వెళ్ళిపోయాడు. ఇక రోజా ఇక రికార్డింగ్ డ్యాన్స్ చేసుకుంటామే, రికార్డింగ్ డ్యాన్స్ అంబటి రాంబాబు గారు ఇక ఏది రోజాను ఆడు ఇద్దరు డ్యాన్సులు వేసుకుంటాం ఇద్దరు. అంబటి రాంబాబును రోజా ఇద్దరు ఇద్దరు.
ఇప్పుడు టీడీపీని తిట్టిన ప్రతి ఒక్కరూ నోరు మూసుకుని సైలెంట్ అయిపోయి ఎవరి పనులు వెళ్ళిపోయారు, అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు.
అవును అవును, అది వాస్తవం. అంబటి రాంబాబును రోజా మటుకు ఇద్దరు ఎప్పుడు తీసుకుని క్లబ్ డ్యాన్స్ చేసుకుంటారు ఇద్దరు, ఇద్దరు పక్కాగా చెప్తా.
బాబాయ్ గారు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి గురించి మీ అభిప్రాయం?
పవన్ కళ్యాణ్ నెంబర్ వన్. ఇప్పుడు తను ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు అంత పెద్ద మనిషిని అరెస్ట్ చేసి ఇది చేశారని చెప్పి ఆయన పని కట్టుకుని అంత ఇది చేసి ఆయన నీతోనే కలుస్తా అని చెప్పి దాంతోపాటు బీజేపీ వాళ్ళు కలిశారు, మొత్తం కూటమి పక్కా.
అరెస్ట్ చేశారు.
నేను ఫస్ట్లోనే అన్నా ఏ సమస్య లేదు, అంతా అయిపోయింది, సునామీ వైఎస్ఆర్.
అసలు ఎంతమంది కలిసినా కూటమి రాదు, గడిగుడ్డు రాదు అన్నారు.
అవును, అది వాస్తవమే.
మళ్ళీ మాదే అధికారం, why not one seventy five అన్నారు.
వన్ సెవెంటీ ఫైవ్ అన్నారు, వన్ సెవెంటీ ఫైవ్ కాదు వన్ సెవెన్ కూడా రాలా, వన్ సెవెన్ కూడా రాలా.
ప్రతిపక్షం కూడా దిక్కు లేకుండా పోయింది. ప్రతిపక్షం కూడా లేదుగా బాబు, అడుగుతున్నారు ఇప్పుడు.
అవును అవును.
నా ప్రతిపక్షం హోదా వస్తానే నేను అసెంబ్లీకి వస్తాను మాట్లాడుతున్నాడు.
ఈయన చంద్రబాబు గారు ఆ రోజున మాట అసెంబ్లీలో మాట వచ్చిందని చెప్పి నేను అడుగు పెట్టను అన్నాడు, పెట్టనని మాట నిలబెట్టుకున్నాడు.
అన్న మాట ప్రకారం గెలిచి మళ్ళీ చూపించాడు, మొక్కల్లా నిరూపించాడు.
అది అది.
ఓకే బాబాయ్, thank you బాబాయ్ గారు. రేపు వేద్దాం ఇవన్నీ మనం. బాబాయ్ నమస్తే, మీ పేరు?
నాగేశ్వరరావు అండి.
బాబాయ్ ఇప్పుడు చంద్రబాబు గారి పరిపాలన ఎలా ఉంది బాబాయ్?
పర్వాలేదు, బాగుంది.
అంతా బాగానే ఉంది కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మూడు వేలు ఇచ్చేవాడు, చంద్రబాబు నాలుగు వేల రూపాయలు చేసాడు. ఆ నాలుగు వేలు పెన్షన్ వస్తుందా మీకు?
వస్తుంది.
ఈ పరిస్థితులు అన్నీ బాగానే ఉన్నాయి మీ ఊరు పరిస్థితులు అన్నీ?
అందరికీ పర్వాలేదు. ఏదో ఏదో ఇష్టమైన మూడు ఏదో అని మాట్లాడతారు కానీ ఏదో దాన్ని దాన్ని పర్వాలేదు, బాగుంది.
పరిపాలన అంతా బాగానే ఉంది కదా. మన ఏరియా చింతమనేని ప్రభాకర్ గారు, ఇటు ప్రభాకర్ గారి పరిపాలన ఎలా ఉంటుంది ఇటు?
బాగానే ఉంటుంది. ఆయన పరిపాలన కూడా బాగానే ఉంటుంది.
అన్న మాట ప్రకారం అన్నీ చేస్తారు ఆయన.
ఇక్కడికి రాలేంత వాళ్ళకి అటు వాళ్ళని అలాగే చేసుకున్నాడు అది.
పెన్షన్లు అందుతున్నాయిగా మీకు? ప్రభుత్వం నుండి వచ్చే సహాయాలు అందుతున్నాయా? Okay, thank you.